కొండల తట్టు నేను కనులు ఎత్తుచున్నాను, ఎక్కడి నుండి నాకు సహాయము వచ్చును అని భక్తుడు పలుకుతున్న మాట కీర్తన నూట ఇరవై ఒకటి ఒకటో వచనంలో ఆ మాట మనం చూస్తుంటున్నాం. తానే మళ్ళీ తన అనుభవపూర్వకంగా పలుకుతున్న మాట, భూమి ఆకాశమును సృజించిన యెహోవా వలనే మనకు సహాయము కలుగును అని నూట ఇరవై నాలుగు ఎనిమిదో వచనంలో పలుకుతుంటున్నాడు దావీదు మహారాజు. అలాగనే ప్రియా ప్రభు కూడా పలుకుతున్న మాట, నేనే నీకు సహాయము చేయుచున్నాను లేదా సహాయము చేస్తాను అని యెషయా గ్రంథం నలభై ఒకటి పద్నాలుగులో ప్రియ ప్రభు పలుకుతూ ఉంటున్నాడు. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదర, ఏ తట్టు చూసినా, ఎవరి వైపు చూసినా, ఏ కొండ వైపు చూసినా సహాయము రాదు. కానీ సహాయము కలిగించే ప్రియ ప్రియా ప్రభు వైపు చూస్తూ ఆయన ద్వారా మనం సహాయాన్ని పొందుకుందాం. ఆయనను మొరపెడదాం. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును, వెదుకుడి మీకు దొరుకునని మత్తయి సువార్త ఏడు ఏడులో మనం చూస్తున్నాం. కాబట్టి ఆ రీతిగా ప్రభును అడుగుదాం, ఆయన ద్వారా సహాయమును పొందుకుందాం. ఏ విషయంలో అధైర్యపడక ధైర్యంగా సహాయకర్త అయిన ప్రియ ప్రభువును అడుగుదాం, ఆయన వైపు చూద్దాం. God bless.